V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
రాష్ట్రంలో ఎక్కడ కూడా పచ్చి రొట్టె విత్తనాలు అందుబాటులో లేవు. అంటే జనుము, జీలుగా విత్తనాలు ఎప్పుడు కూడా వర్షం పడకముందే ఆయా నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లాల్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మేము స్టాక్ పెట్టేవాళ్ళం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటంటే, ఇవాళ సంగారెడ్డి జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క కిలో కూడా పచ్చిరొట్ట విత్తనాలు ఎక్కడా అందుబాటులో లేవు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉన్నది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులంటే పట్టదు. మీరు ఇవాళ బాధ కలిగేటువంటి అంశం ఏంటంటే, ఏ విషయంలో చూసినా రైతుల విషయంలో కాంగ్రెస్ పార్టీ కొత్త హామీలు అమలు చేయకపోగా గతంలో kcr గారు ప్రభుత్వం ఇచ్చిన రైతు సంక్షేమ పథకాలను కూడా నిలిపివేసింది. వానకాలం రైతు బంధు డబ్బులు వేయలేదు. యాసంగి రైతు బంధు డబ్బులు కేవలం మూడు ఎకరాలకే వేసి వదిలేసినారు. మళ్ళా వానకాలం వచ్చింది, ఇప్పుడు మూడో పంట, మూడు రెండు పంటలు ఎగ్గొట్టేసిండ్రు, ఇప్పుడు మూడో పంట వచ్చింది. పైకి ఏం చెప్తున్నారు, ఇంకా వేస్తాం, యాసంగి కూడా వేస్తామంటారు. ఇంకెప్పుడు వేస్తారు? పంట అయిపోయి అమ్ముడు కూడా అయిపోయింది. అంటే kcr గారు పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. పదిహేను వేలు దిక్కులేదు. kcr గారు ఇచ్చిన పదివేలు రైతు బంధు కూడా రాలేదు. ఇవాళ జహీరాబాదు, నారాయణ ఖేడ్ అత్యధిక రైతు బంధు డబ్బులు వచ్చేది kcr ప్రభుత్వంలో, వంద కోట్లకు పైగా వచ్చేది జహీరాబాద్కు, నారాయణ ఖేడ్కు. కానీ ఇవాళ రైతు బంధు రాలేదు. మీరు గమనిస్తే రైతు బీమా ఫిబ్రవరిలో కట్టాల్సిన పైసలు ఇప్పటి వరకు కట్టకపోవడం వల్ల రైతులు చనిపోతే గత నాలుగు నెలల నుంచి రైతు బీమా రావడం లేదు. kcr గారు ఆరేండ్లు ఇచ్చిండు రైతు బంధు, పదకొండు విడతల రైతు బంధు ఇచ్చిండు, ఎప్పుడు ఆగలే. కరోనా వచ్చిన ఆగలే, పెద్ద నోట్ల రద్దు వచ్చిన ఆగలే. రేవంత్ రెడ్డి వచ్చినాక ఇప్పుడు రెండు పంటలు ఆగిపోయింది రైతు బంధు. ఇప్పుడు మూడో పంట మళ్ళీ ఇప్పుడు వానకాలం రానే వచ్చింది. సో రైతు బంధు ఆగింది, రైతు బీమా ఆగింది. ఇవాళ పచ్చి రొట్టె విత్తనాలు, చివరికి గ్రీన్ మాన్యూర్ కూడా ఆగిపోయింది. ఇవాళ పచ్చి రొట్టె విత్తనాలకు ఇంకా ధర అయితే పెంచిండ్రు. ఇంతకుముందు పోయిన సంవత్సరం ముప్పై కిలోల సంచులు వస్తారు పచ్చి రొట్టె విత్తనాలు, రెండు వేల ఒక వంద ముప్పై ఏడు చేసిండ్రు. జనుము ఇంతకుముందు పద్నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు ఉంటే సంచి, ఇప్పుడు రెండు వేల ఐదు వందల పది రూపాయలకు పెంచిండ్రు. అంటే విత్తనాల ధరలు పెంచిండ్రు, కానీ విత్తనాలు మాత్రం అందుబాటులో లేవు.
kcr గారు ఉన్నప్పుడు సబ్సిడీ ఎక్కువ, రైతులు కట్టేది తక్కువ. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత సబ్సిడీ తక్కువ, రైతులు కట్టేది ఎక్కువ, ఉల్టా అయిపోయింది. పోనీ ఆ విత్తనాలన్నీ అందుబాటులో ఉన్నాయంటే ఇయ్యాలటి వరకు సంగారెడ్డి జిల్లాలో ఒక సంచి రాలే. ఇప్పటికి మూడు నాలుగు వర్షాలు పడ్డాయి జిల్లాలో. రైతులు దున్ని పెట్టుకున్నారు. పచ్చిరొట్టె విత్తనాలు ఇద్దామంటే ఒక సంచి కూడా దొరుకుతలేదు. ధరలు పెంచిండ్రు. ఇంకా వీళ్ళకు సంగారెడ్డి జిల్లా మీద రేవంత్ రెడ్డికి ఎందుకు కోపమో నాకైతే అర్థమవుతలేదు. మన జిల్లాను అన్నట కొన్ని జిల్లాలేమో స్టేట్ సీడ్ కార్పొరేషన్ పెట్టిండ్రు, కొన్ని జిల్లాలేమో నేషనల్ సీడ్ కార్పొరేషన్ పెట్టిండ్రు. నా బీజేపీ ఓడియాడు, నా కాంగ్రెస్ ఓడియాడు. సరి ఎనిమిది ఎంపీలు గెలిచారు. నేషనల్ సీడ్ కార్పొరేషన్ కింద ఉమ్మడి మెదక్ జిల్లా ఉంటే వాడొక్క సంచి పంపలే బీజేపీ ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఢిల్లీ ఓడియలేదు, వీళ్ళని ఇయ్యాలి కదా, వీళ్ళు ఒక సంచి పంపలే. ఇద్దరు కలిసి ఉమ్మడి మెదక్ జిల్లాకు అన్యాయం చేసిండ్రు, రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారు. ఇలా మీరు రైతుల ధరల్ని పెంచాలి. బీర్ సీసాల ధరలు పెంచుతీవి, విస్కీ సీసాల ధరలు పెంచుతీవి, చివరికి రైతులు అమ్ముకునే విత్తనాల ధరలు కూడా పెంచుతావా రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా. నువ్వు పేదలకు పంచిండు, నువ్వేం చేస్తున్నావు? పేదల రక్త మాంసాలు పీలుస్తున్నావు, రైతుల రక్త మాంసాలు పీలుస్తున్నావు, ఇచ్చేది ఎగబెడుతున్నావు, ధరలు పెంచుతున్నావు, బీర్లు వైన్స్ ధరలు పెంచినావు, రైతులు వేసుకునే పచ్చిరొట్టె విత్తనాలు జనుము జీలుగు విత్తనాల ధర పెంచినవు, రైతులకిచ్చే రైతు బంధు ఇస్తలేవు, రైతు బీమా ఇస్తలేవు, ఇచ్చేది ఎగబెడుతున్నావు, ఉల్టా ప్రజల దగ్గర గుంజుతున్నావు. ఇంతేనా రేవంత్ రెడ్డి నువ్వు చేసేది? ఇలా బోనస్ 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 అని బోగస్ చేసి పారేసినావు. యాసంగి పంటలో రైతులు అమ్మిన సన్న వడ్లకు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల బోనస్ రాష్ట్ర ప్రభుత్వం బాకీ ఉన్నది. యాసంగి పంటలో సన్న వడ్లకు ఒక్క రూపాయి కూడా బోనస్ ఇవ్వకుండా రైతుల్ని మోసం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రైతులను దగా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా ఏ ముఖం పెట్టుకొని సంగారెడ్డికి వస్తున్నావు రేవంత్ రెడ్డి? బోనస్ పైసలు ఇవ్వపోతివి, పచ్చి రొట్టె విత్తనాలు ఇవ్వపోతివి. ఎక్కడ ఈ రాష్ట్రంలో ఏం ఫర్టిలైజర్ కూడా బఫర్ స్టాక్ తగ్గిపోయింది జిల్లాలో, రాష్ట్రంలో. గతంలో kcr గారు ఉన్నప్పుడు ఎండాకాలంలోనే బఫర్ స్టాక్ ఫుల్గా పెట్టేది, వర్షాకాలంలో ఎరువులకు ఇబ్బంది రాకుండా చూసేది. కానీ ఈరోజు రాష్ట్రంలో ఎరువుల బఫర్ స్టాక్ బాగా సగానికి సగం తగ్గిపోయింది. రేపు ఎరువుల కొరత ఏర్పడే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, బఫర్ స్టాక్ పెంచండి, రైతులకు ఎరువుల కొరత రాకుండా చూడాలని ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా. జనరల్గా fifty percent buffer stock maintain చేసేది మనం, కానీ ఇలా ఫిఫ్టీ కాదు ట్వంటీ పర్సెంట్ కూడా లేదు. రైతులు ఇబ్బందుల్లో పడే ప్రమాదం ఉన్నది.
ఇవాళ ఇంకా ఇరవై ఐదు శాతం ధాన్యం కల్లాల్లోనే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ మెదక్ జిల్లా, నల్గొండ జిల్లా విపరీతమైన వర్షాలు పడ్డాయి. ఎక్కడికక్కడ ధాన్యం కొట్టుకుపోతూ ఉంది, ధాన్యం తడిసిపోయింది. కామారెడ్డి జిల్లాలో ధాన్యం మొలకెత్తుతూ ఉంది. ఇవాళ మనం దొరకలే. You are failed. Government నడుపుతున్నారా మీరు? ఏం నడుపుతున్నారు? సీజన్కు ముందస్తు చర్యలు తీసుకోరా మీరు? ఆంధ్రప్రదేశ్ ఏమో ముందే గ్రీన్ మాన్యూర్కు టెండర్ పిలిచింది, వాళ్ళు కావాల్సినంత ప్రొక్యూర్ చేసుకున్నారు. మీరు ఇరవై ఇరవై ఐదు రోజులకు టెండర్ పిలిస్తే ఆ కంపెనీలు పాల్గొనని పరిస్థితి ఏర్పడ్డది, సప్లై చేయలేని పరిస్థితి ఏర్పడ్డది. దానికి అందానికి ధరలు పెంచేది ఇంకా మీరు మీ ముఖానికి. మీరు రైతు ప్రభుత్వం, ఏం రైతు ప్రభుత్వం? రైతు బంధు ఎగ్గొట్టుడు రైతు ప్రభుత్వమా? రైతు బీమా కట్టకపోవడం రైతు ప్రభుత్వమా? వడ్లు తడిసిపోతే మొలకెత్తినా కొనకపోవడం రైతు ప్రభుత్వమా? పంటల బీమా ఎగబెట్టడం రైతు ప్రభుత్వమా? విత్తనాల ధరలు పెంచడం రైతు ప్రభుత్వమా? ఒక్క రూపాయి బోనస్ ఇవ్వకపోవడం రైతు ప్రభుత్వమా? ఏంది మీ రైతు ప్రభుత్వం? రైతుల ఉసురు తగులుతుంది మీకు. రైతులకు కన్నీళ్లు పెట్టిస్తున్న ప్రభుత్వం మీ ప్రభుత్వం. రైతులకు మోసం చేసిన దగాకోరు ప్రభుత్వం మీ కాంగ్రెస్ ప్రభుత్వం. ఏంది మీరు రైతులకు చేసింది? ఒక్కటన్నా అడుగుతున్నాను నేను, ఏది? రైతు బంధు ఇయ్యరు, రైతు బీమా ఇయ్యరు, బోనస్ పైసలు ఇయ్యరు, తడిసిన వడ్లు కొనరు, విత్తనాల ధరలు పెంచుతారు. ఏంది మీరు చేసింది రైతులకు? బడ్జెట్లో చెప్పినారు, అసెంబ్లీలో బడ్జెట్ ప్రసంగంలో bhatti vikramarka చెప్పిండు, పంటల బీమా పథకం ఈ సంవత్సరమే ప్రవేశపెడతామన్నారు. ఎప్పుడు పెడతారు? ఏడాది అర్థమైపోయాయి, పద్దెనిమిది నెలలు అయింది. పంటల బీమా పథకం అటకెక్కింది, పత్త లేకుండా వీకింది. రైతుల ప్రీమియం కూడా ప్రభుత్వమే కట్టదని చెప్పిండ్రు. ఏది రైతు ప్రీమియం కట్టలే, గవర్నమెంట్ ప్రీమియం కట్టలే, ఏ ప్రీమియం కట్టలే, రైతులకు పంటల బీమా పథకం రాలే, రైతులు ఇబ్బంది పడుతున్నారు. వడగళ్ళ వాన, అకాల వర్షాలు పడి పండ్ల తోటలు, వరి పంట, అన్ని రకాల పంటలు దెబ్బతిన్నాయి. పోయిన సంవత్సరం డబ్బులు పెండింగ్లు ఉన్నాయి, ఈ సంవత్సరం డబ్బులు పెండింగ్లు ఉన్నాయి. ఆ ఇన్పుట్ సబ్సిడీ విడుదల చేయండి. అకాల వర్షాలతో, వడగళ్ళ వానతో రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బతిన్న పంటలకు గత సంవత్సరం, ఈ సంవత్సరం ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు తక్షణమే విడుదల చేయాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మన జహీరాబాద్లో జొన్నలు ఉంటాయి, మీకు తెలుసు, నారాయణఖేడ్లు ఉంటాయి, ఆందోళనలు ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా జొన్నలు కొన్నారు, ఒక్క రూపాయి ఇచ్చిండ్రా? ఒక్క సంగారెడ్డి జిల్లాలో రైతుల దగ్గర ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నుల జొన్నలు కొంటే ఒక్క రూపాయి ఇయ్యలే ఇప్పటిదాకా. డెబ్బై రెండు కోట్ల రూపాయలు రైతులకు రావాల్సింది ఉంది.
అటు నిజామాబాద్ జిల్లాలో కొన్నారు, కామారెడ్డి జిల్లాలో కొన్నారు. జొన్నలు కొన్న రైతులకు ఇప్పటిదాకా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇయ్యలే. ఒక సంగారెడ్డి జిల్లాలోనే డెబ్బై రెండు కోట్ల రూపాయలు జొన్న రైతులకు ప్రభుత్వం బాకీ పడ్డది. ఏ అసలు మీరు ఏం చేస్తున్నారు మీకు తెలుసా? ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడితే నలభై ఎనిమిది గంటల్లో పైసలు ఇస్తున్నాం. నలభై ఎనిమిది రోజులు అయిపోయింది ఆయన ఆయన నలభై ఎనిమిది గంటలు కాదు, జొన్నలు కొని నలభై ఎనిమిది రోజులైంది, ఒక్క రూపాయి ఇయ్యలేని ప్రభుత్వం. ఏం చేస్తున్నారు అని నేను అడుగుతా ఉన్నా. రైతుల్లో ఉసురు పోసుకునేటువంటి ప్రభుత్వం అయిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే రివ్యూ చేసి రైతులకు సరిపడా జనుము, జీలుగు విత్తనాలు తక్షణమే అన్ని మండలాలకు పంపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెంచిన ధరలు ఉపసంహరించుకొని గతంలో ఇచ్చిన విధంగా సబ్సిడీ అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక ధరలు పెంచుడేనా రేవంత్ రెడ్డి? నువ్వు బీర్ల ధరలు పెంచుతా, లిక్కర్ ధర పెంచుతా, విత్తనాల ధర పెంచుతా, ఇంకేదో ఇప్పుడు రిజిస్ట్రేషన్ల ధరలు పెంచుతా. పెంచుడు తప్ప పంచుడు తెలియదు నీకు. పెంచుడు దంచుడు. ఏం ఏం చేసినావు నువ్వు? ముఖ్యంగా జిల్లాకు రాసుకుంటారా స్టేట్కు రాసుకుంటారా మీ ఇష్టం, కానీ రేవంత్ రెడ్డి గారు జహీరాబాద్ వస్తుంది, సంతోషం. రాని ముఖ్యమంత్రి గారు రావాలి. kcr గారు వచ్చిండ్రు, వచ్చినప్పుడు ఉత్తగా పోయిండ్రు ఎప్పుడైనా? వరాల జల్లు కురిపించిపోయిండ్రు. మాణిక్యరావు గారు అడగడమే తరువాయి, ఆయన నోటి నుంచి, మాణిక్యరావు నోటి నుంచి ఏదొస్తే అది ఇచ్చిపోయింది kcr సార్. ఇచ్చిండా లేదా? మీరే చూసిండ్రు విలేకరులు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వస్తుండ్రు, ఏం ఈ దేనికోసం వస్తుండు బాయ్ సాబ్? సొమ్ము ఒకంది సోకొక్కింది. ఇప్పుడు ఆర్ఓబి నేను శాంక్షన్ చేయించినప్పుడు బారాన ఎనభై పైసల పని మా ప్రభుత్వంలోనే అయింది. కట్టుడు మా వంతు, రిబ్బన్ కత్తిరించుడు రేవంత్ రెడ్డి వంతు. ఆర్ఓబి ఎవరు కట్టిరు? బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టింది. అదేవిధంగా నిమ్స్ హండ్రెడ్ ఫీట్ రోడ్ శంకుస్థాపన నేను చేసిన, బీఆర్ఎస్ ప్రభుత్వం శాంక్షన్ చేసింది, టెండర్ చేసింది, మొత్తం పని కూడా తొంభై పైసలు బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసింది. రేవంత్ రెడ్డి పోయి రిబ్బన్ కత్తిరిస్తారట. కేంద్రీయ విద్యాలయం అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిపాదనలు పంపితే అప్పుడు ఎంపీ బీబీ పాటిల్ గారు, బీఆర్ఎస్ ఎంపీగా బీబీ పాటిల్ గారు కేంద్రీయ విద్యాలయం మంజూరు చేసి అది నడవబట్టి కూడా ఆరు నెలలు పిల్లలు పోయిండ్రు వాళ్ళకి ఆల్రెడీ పిల్లలు పోయిరు, చదువుతురు, దానికి పోయి కొబ్బరికాయ కొడతారట ఈయన. ఏవి ముఖ్యమంత్రి కుర్చీ విలువ ఇజ్జత్ తీయబట్టి ఆల్రెడీ పిల్లలు పోయా, ఏడాదికి వెళ్ళి స్కూల్ నడుతుంది, ఈయన పోయాడ దానికి రిబ్బన్ కత్తిరిస్తారట. ఆల్రెడీ बच्चे बैठ रहे उस पर, उसको जाके क्या इनाग्रेशन करते? वो कुर्सी का इज्जत तो रखो तुम थोड़ा. ఇక నాలుగోది బసవేశ్వర విగ్రహం. మీకు తెలుసు కదా భాయ్ సాబ్, ఆ జాగ చూసింది మేము. ఇక్కడ ఉండే మా లింగాయత్ సమాజ పెద్దలందరూ మా దగ్గరకు వస్తే మాణిక్యరావు గారు, నేను, శివన్న, మా గుండప్పన్న మేమందరం పోయి ఆ జాగ చూసి ఆ జాగ అలాట్మెంట్ ఇచ్చింది బీఆర్ఎస్. నేను సొంతంగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన విగ్రహం పెడితే ఈయన శివన్న ఒక ఏడు లక్షల రూపాయలు ఇచ్చిండు, మా మాణిక్యరావు సాబ్ ఎమ్మెల్యే సాబ్ పైసలు ఇచ్చిండు, అప్పటి మా బీఆర్ఎస్ ఎంపీ బీబీ పాటిల్ ఐదు లక్షలు ఇచ్చిండు. నేను డెబ్బై లక్షల రూపాయలు గవర్నమెంట్ పైసలు కూడా శాంక్షన్ చేసి తెలంగాణ రాష్ట్రంలోనే అత్యుత్తమమైనటువంటి బసవేశ్వరుడి విగ్రహం మా జహీరాబాద్లో ఉండాలని దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టి నేను కట్టించిన దాన్ని. हमारे खुद की पैसे है उसमें, हम सब मिला के बनाए. अब उन्हें आके उसका रिबन काटना चाह रहे, थोड़ा तो भी शर्म रहना चाहिए. ఇదేమి నాకు అర్థమవుతలేదు నాకు. ఈ సొమ్మొకంది సోకొకంది అంటే ఇది కాదా, నాకు అర్థం కాదు. ఒక రూపాయి ఉన్నదా కాంగ్రెస్ లీడర్లది? సొంతం పైసలైనా గవర్నమెంట్ పైసలైనా అంతా బీఆర్ఎస్ ఇచ్చింది, బీఆర్ఎస్ నాయకులు ఇచ్చిండ్రు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. ఏక్ రూపాయా దియా కాంగ్రెస్ వాళ్ళే, కమ్సే కమ్ ఏక్ పైసా. వాళ్ళు వచ్చి ఇప్పుడు ఓపెన్ చేస్తారట ఇది. అరే ఏమి ఇచ్చినావు భయ్ నువ్వు? ఇచ్చినావు. రేవంత్ రెడ్డి వచ్చినాక జహీరాబాద్కి ఇచ్చింది ఏమైనా ఉన్నదంటే kcr సాబ్ ఇచ్చిన ఎస్డిఎఫ్ పైసలు జహీరాబాద్ మున్సిపాలిటీకి యాభై కోట్లు ఇస్తే ఇరవై ఐదు కోట్లు రద్దు చేసిండు. రేవంత్ రెడ్డి ఏం బహుమానం ఇచ్చిండంటే जो kcr साहब दिए सो पच्चीस करोड़ रुपया वापस लिया. ये दिया भाई आप, और कुछ नहीं दिए. और भी दिए. टीयूएफआईडीसी में जहीराबाद म्युनिसिपालिटी को kcr साहब तीस करोड़ दिए तो रेवंत रेड्डी आके वापस ले लिया. ये दिया है और कुछ नहीं दिए. और भी दिए. गांवों का रोड अच्छा नहीं है बोल के हमारा मानिकराव साहब पूछे तो हम पचास कोटी रुपए जहीराबाद में गांवों को रोड डालने के दिए, वो भी वापस लिए. अरे तुम दिया क्या? जो kcr साहब के हुकूमत दिए सो वापस लेना तुम्हारा काम हो गया, देने का कुछ नहीं है. రేవంత్ రెడ్డి గారు నేను డిమాండ్ చేస్తున్నా, సరే మేము కట్టిన వాటిని ఇనాగ్రేషన్ చేస్తున్నావు, చేస్తే చెయ్యి, మాకేమంత పెద్ద ప్రజలకు తెలుసు కదా. जहीराबाद आम जनता को मालूम है कौन बनाए, पब्लिक को मालूम है. तुम आके रिबन काटे तो हमारे को क्या जाता, लोगों को मालूम है कौन करे, kcr साहब ने करे, हमारा एमएलए मानिक राव साहब करे बोल के सब लोग जहीराबाद में जानते हैं. బసవేశ్వరుడు విగ్రహం కట్టింది బీఆర్ఎస్, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కట్టింది బీఆర్ఎస్, వంద కోట్ల రూపాయలతో నిమ్జ్ల రోడ్డేసింది బీఆర్ఎస్, కేంద్రీయ విద్యాలయాన్ని తెచ్చింది బీఆర్ఎస్. ఇది ప్రజలకు తెలుసు. నువ్వు వచ్చి రిబ్బన్ కత్తిరిస్తే మాకేమవుతుంది? ప్రజలకు తెలుసు కదా ఎవరు చేసిండ్రో. నువ్వు నిజంగా జహీరాబాద్ మీద ప్రేమ ఉంటే మా ఈ రద్దు చేసినవన్నీ వాపస్ ఇయ్యి, ఆ పంచాయతీరాజ్ రోడ్లు పునరుద్ధరించు, టీయూఎఫ్ఐడిసి ముప్పై కోట్లు వాపస్ ఇయ్యి, ఎస్డిఎఫ్లో జహీరాబాద్ మున్సిపాలిటీస్కి ఇచ్చిన ఇరవై ఐదు కోట్ల రూపాయలు తిరిగి పునరుద్ధరించి ఇంకా కొత్త పైసలు ఏమైనా ఉంటే ఇచ్చిపో, పాతవి పునరుద్ధరించు, కొత్తగా వంద కోట్ల రూపాయలు ఇయ్యి మా మున్సిపాలిటీకి.
అప్పుడు నువ్వు మేం కట్టిన వాటికి రిబ్బన్లు కత్తిరించిపోనీకి వస్తే ఏమొస్తుంది? కమ్సే కమ్ మా పైసలు మాకు వాపసి, ఇంకో వంద కోట్ల రూపాయలు జహీరాబాద్కు ప్యాకేజీ, రేపు మా ఎమ్మెల్యే సాబ్ ఇంకొన్ని కాగితాలు ఉన్నాయి ఇస్తాం. ఇచ్చిన ఇంకొక గొప్ప బహుమానం ఇచ్చిండు రేవంత్ రెడ్డి. జహీరాబాద్ను సస్యశ్యామలం చేసే సంగమేశ్వరుని అటకెక్కించాడు. బసవేశ్వర సంగమేశ్వరకు బంద్ కర్ దియా. నేను రేవంత్ రెడ్డి గారు బసవేశ్వరుడి విగ్రహం ప్రారంభించడం కాదు, నీకు సంగారెడ్డి జిల్లా ప్రజల మీద ప్రేమ ఉంటే ఆ బసవేశ్వర ప్రాజెక్టు పనులకు నిధులు కేటాయించు, పనులు జరిపించు. మా జహీరాబాద్కు లక్ష ఎకరాలు నీళ్ళు ఇచ్చే సంగమేశ్వర ప్రాజెక్టు పనులు జరిపించు, మా రైతులకు నీళ్లు అందించు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ పక్షాన, మా మాణిక్యరావు పక్షాన, మా జహీరాబాద్ ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్టులను పునరుద్ధరించండి. మూడు లక్షల ఎకరాలకు సంగారెడ్డి జిల్లాలో నీళ్ళు ఇచ్చే ఈ ప్రాజెక్టును కొనసాగించి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మా సర్పంచులు పనిచేసిండ్రు, మా ఎంపీటీసీలు పనిచేసిండ్రు. ఏసీడిపి బిల్లులు పెండింగ్ ఉన్నాయి, ఎస్డిఎఫ్ బిల్లులు పెండింగ్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. వీటన్నిటినీ కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల పక్షాన కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. సరే, రేవంత్ రెడ్డి గారు రావడం పట్ల మాకేం అభ్యంతరం లేదు, రండి. కానీ మీరు కూడా ఒకసారి వెనక తిరిగి చూసుకోవాలి కదా. నువ్వు రిబ్బన్ కత్తిరించేది ఏమన్నా నీ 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 యొక్క కాంట్రిబ్యూషన్ ఉంటే అలా గౌరవం ఉంటుంది. ఏమున్నది, దేంట్లో ఉన్నది? నేను కేంద్రీయ విద్యాలయం పోయి రిబ్బన్ కత్తిరిస్తాడు పోయి సీఎం, ఆ కుర్చీకి ఏమైనా ఇజ్జత్ ఉంటుందా? ఆ ప్రోగ్రాం పెట్టేటోళ్ళకన్నా ఉండాలి, మరి వచ్చేటోళ్ళకన్నా ఉండాలి ఏమన్నా జరంతా. ఇదేమి ఇజ్జత్ తక్కువ వ్యవహారం. ఇప్పటికే రేవంత్ రెడ్డి గౌరవం తీసుకున్నాడు. నన్ను చూస్తే చెప్పులు ఎత్తుకపోయడం లెక్కున్నారు సుత్తురు.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.